Praise the Lord. ఈ దిన వాక్య భాగము ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయము 25వ వచనం. యెహోవా మనకిచ్చుచున్న దేశము మంచిదని మనకు తెలియజెప్పిరి. దేవుడు మన జీవితంలో మంచివి మనకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. ఆయన మన పరలోక తండ్రిగా ఉంటుందని బట్టి ఆయన పిల్లలకు మంచి విషయాలు ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. దేవుడు వారికి ముందుగా ప్రమాణం చేసిన వాగ్దానం ప్రకారంగా దేవుడు వారిని ఐగుప్తు నుంచి విశాల దేశమునకు, అనగా పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపిస్తానని, వారికి ఇస్తానని దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారంగా వారు కూడా ఆ శ్రేష్టమైన మంచి దేశాన్ని దేవుడు వారికి అనుగ్రహించిన వాడు ఉంటూ వచ్చారు. అందుకే వారు వేగు చూచి తిరిగి వచ్చేటప్పుడు ఆ ద్రాక్ష గెలను ఇద్దరు వ్యక్తులు మోసుకుని వచ్చి తీసుకుని వచ్చారు. ఆ రీతిగా దేవుడు శ్రేష్టమైనవి, ఉన్నతమైనవి, ప్రశస్తమైనవి, మంచివి దేవుడు మనకి జీవితంలో అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. అందుకే యాకోబు 1:17 కూడా శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. దేవుడు మనకు జీవితంలో ఇచ్చేవన్నీ కూడా మంచివి, శ్రేష్టమైనవి ఇచ్చేవాడు ఉంటున్నాడు. అయినప్పటికీ ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మీద విశ్వాసం లేని వారుగా దేవుని మీద తిరుగుబాటు చేసి ఆ దేశ ప్రజలను చూచి భయపడి దేవుని మీద అవిశ్వాసంతో ఆ దేశాన్ని స్వతంత్రించలేకపోతూ వచ్చారు. ఈ దినమున మనకి జీవితంలో ప్రభు యొద్ద నుంచి వచ్చేవి ఏవైనా అవి మన జీవితంలో మనకు మంచివిగా ఉండడానికి దేవుడు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. తిరిగి ఐగుప్తులాగా అదే తిరిగి కఠినమైన బానిసత్వం తీసుకెళ్ళాడు, కానీ వాటిని అందరినీ కూడా జయించే శక్తి దేవుడు కూడా అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. ఈ దినమున మనకి జీవితంలో అలా మంచి దేవుడు మన జీవితంలో ఉండడాన్ని బట్టి మనకి జీవితంలో ఏమి జరిగినా దేవుడు మన మంచి కోసే చేసేవాడని నమ్ముదాం. ప్రభు మనకు సహాయం చేయను గాక.